ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకుందాం. జూలై 12వ తేదీ శనివారం నాడు thularasi వారు ఈ వ్యక్తుల మాట వినొద్దు, వింటే అన్ని రకాలుగా నష్టపోతారు. మరింతకీ జూలై 12వ తేదీ శనివారం నాడు thularasiలో జన్మించిన వ్యక్తులు ఏ వ్యక్తుల మాట వినకూడదు, వింటే ఎందుకు నష్టపోతారు, ఏ విధంగా నష్టపోతారు, ఎలాంటి సమస్యలు ఎదురవుతాయి, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
రాబోయే రోజుల్లో మీకు గ్రహ సంచారం ఏ విధంగా ఉందో కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. శుక్రుడు సంచారం వల్ల thularasi వారు ఆర్థిక లాభాలను రాబోయే రోజుల్లో పొందుకోబోతున్నారు. మీ యొక్క ఆదాయం ఈ సమయంలో విపరీతమైన పెరుగుదల మీ యొక్క ఆదాయంలో గణనీయంగా కనిపిస్తుంది. ఎంతో కాలంగా మధ్యలో ఆగిపోయిన పనులన్నీ కూడా ఇప్పుడు పూర్తవుతాయి. ఇక శుక్రుడు సొంత రాశిలో ఉండటం వల్ల మీ అప్పులన్నీ తీరిపోతాయి, మీ డ్రీమ్స్ నెరవేరుతాయి, మీ ప్రేమ వివాహానికి దారితీస్తుంది. ఫ్యామిలీతో మంచి సమయాన్ని గడపడమే కాకుండా విహారయాత్రకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీకు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఆర్థిక ప్రయోజనాలతో పాటుగా అనేక లాభాలను పొందుతారు. thularasiకి చెందిన వ్యక్తుల కెరీర్లో ఉన్న అడ్డంకులన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య సుఖ సంతోషాలు నెలకొంటాయి. ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులు మీరు ఈ సమయంలో మళ్ళీ మొదలు పెట్టడం జరుగుతుంది. వాటిని పూర్తి చేస్తారు. ఆరోగ్యంగా తయారవుతారు. ఉద్యోగస్తులు వెయిట్ చేస్తున్న ప్రమోషన్ అందుకుంటారు. సమస్యలన్నీ కూడా దూరమయ్యి సంతోషంగా గడుపుతారు. ఇక ఈ సమయంలో ఈ రాశికి చెందిన వ్యక్తులకు దాదాపు ఆల్మోస్ట్ అన్ని రంగాల్లో ఆర్థికంగా లాభాలు వస్తాయి. ఆదాయం పెరుగుతుంది. కెరియర్లో మంచి స్టేజ్కి చేరుకుంటారు. పూర్వీకుల యొక్క స్థిర చరాస్తులు దక్కే ఛాన్స్ ఉంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ రాశికి చెందిన వ్యాపారస్తులు లాభాలను ఆర్జిస్తారు. అదృష్టం మీకు బాగా కలిసి వస్తుంది. మీరు ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు మీకు మంచి లాభాలను తీసుకొస్తాయి. దీర్ఘకాలంగా వాయిదా పడుతున్న పనులను పూర్తి చేస్తారు. భార్యాభర్తల మధ్య వివాదాలు తగ్గి సంతోషంగా గడుపుతారు. వ్యాపారంలో పెట్టుబడులకు అనుకూల సమయంగా చెప్పుకోవచ్చు. చేపట్టిన ప్రతి పనిలోనూ విజయాన్ని సొంతం చేసుకుంటారు thularasi వారు. ఇకపోతే ఈ రాశి వారికి ఈ సమయం ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో మీకు మంచి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. ఇక ఎంతో కాలంగా భూమి, ఆస్తి మరియు వాహనాలను కొనుగోలు చేయడానికి మంచి టైం కోసం వెయిట్ చేస్తున్న ఈ రాశి వారికి ఇంతకంటే మంచి సమయం మళ్ళీ రాదు. కాబట్టి ఇక నుంచి మీరు ధన, కనక, వస్తు, వాహనాన్ని కొనుగోలు చేసుకోవచ్చు. అంతేకాకుండా మీకు వచ్చే ఆదాయానికి తగినట్లుగానే ఈ సమయంలో ఖర్చులు కూడా పెరుగుతాయి. మీకు కొన్ని శుభ సందర్భాలు అనేవి ఎదురవడం జరుగుతుంది. ఈ సందర్భాల్లో అనుకోని ఖర్చులు ఎదురవుతాయి. అంటే ఏంటంటే మీ ఇంట్లో శుభకార్యాలు జరగటం వల్ల డబ్బు ఖర్చు అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక ఆ ఖర్చులకు తగిన విధంగా మీరు ఆర్థిక క్రమశిక్షణ పాటించినట్లయితే డబ్బులు వృధా చేయకుండా సేవ్ చేయగలుగుతారు thularasi వారు. ఇక thularasi వారికి కెరీర్ పరంగా ఇది మంచి సమయం. ఇప్పటి నుంచి మీరు అనుకున్న ప్రతి రంగంలో సక్సెస్ని సాధిస్తారు. మీరు చేస్తున్న ఉద్యోగంలో మీ పై ఆఫీసర్స్ నుంచి మంచి ప్రశంసల్ని అందుకుంటారు. ట్రాన్స్ఫర్ కోసం వెయిట్ చేసే ఈ రాశి వారికి ఈ సమయంలో మీరు కోరుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అవుతుంది. దాంతోపాటు మీకు ప్రమోషన్ కూడా వస్తుంది. ఈ సమయంలో మీ ఆఫీస్లో సహోద్యోగులతో వ్యవహరించేటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారితో సమస్య ఉండవచ్చు. ఈ సమయంలో ఉద్యోగపరంగా మీరు దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క పై ఆఫీసర్స్ యొక్క ఒత్తిడి మేరకు ఈ ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. అంతేకాదు వృత్తిలో మీరు సాధించిన విజయాలకు మీ ఆఫీసులో గుర్తింపును, గౌరవాన్ని పొందుతారు. ఇకపోతే వృత్తిలో కూడా thularasi వారు అభివృద్ధిని చూస్తారు. మునుపటి కంటే ఈ సమయంలో మీరు మరింత ఇన్కమ్ పొందుతారు. వృత్తిపరంగా మీకు ప్రస్తుత సమయం బాగా కలిసి వస్తుంది. అలాగే వ్యాపారపరంగా thularasi వారికి ఇక నుంచి ఎంతో శుభగడియలు స్టార్ట్ కాబోతున్నాయి. ఎందుకంటే ఈ యొక్క రాబోయే రోజుల్లో మీ వ్యాపార విస్తరణ జరుగుతుంది. ఎంతో కాలంగా మీరు చేస్తున్న వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకుని ఈ యొక్క thularasi వారు ఈ సమయంలో మీరు న్యూ బ్రాంచెస్ను అంటే కొత్త కొత్త బ్రాంచెస్ను ఓపెన్ చేస్తారు. ఈ యొక్క విస్తరణ మీ బిజినెస్లో చక్కని అభివృద్ధిని పొందడానికి హెల్ప్ అవుతుంది. ప్రస్తుత సమయంలో మీకు ఒక ముఖ్యమైనటువంటి కాంట్రాక్ట్ని పొందే ఛాన్స్ లభిస్తుంది. భాగస్వామ్య వ్యాపారం చేసే వ్యాపారస్తులకు ఈ టైం అంత అనుకూలంగా లేదు. ఇక ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపార ఒప్పందంపై చేసే సంతకాలు మీకు అనుకూల ఫలితాలను ఇవ్వవు. కాబట్టి భాగస్వామ్య వ్యాపారానికి దూరంగా ఉండండి thularasi వారు. ఇక మీకు కుటుంబ పరంగా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉండబోతూ ఉంది. ఇకపోతే ఈ సమయంలో మీరు బంధువులతో కలిసి శుభ కార్యక్రమాలకు హాజరవుతారు. మీరు మీ కుటుంబ సభ్యులు ఈ సమయంలో ఎంతో ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. ఇక ఈ టైంలో మీ జీవిత భాగస్వామికి మీకు మధ్య చక్కని అనుబంధం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులు అందరూ కూడా ఒకే రకమైనటువంటి మాటపై ఉంటారు, అంటే ఒకే మాటపై నిలబడతారనమాట. అలాగే ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఈ సమయం బాగానే ఉంటుంది. దాంతో మిమ్మల్ని అనేక రకాల సమస్యలు ఏవైతే గతంలో వెంటాడి ఉంటాయో వాటన్నింటి నుంచి ఈ సమయంలో బయటపడతారు. ఇకపోతే thularasi వారికి శుక్రుడు రాశి మార్పు బాగా కలిసి రాబోతోంది. ఈ యొక్క చేంజ్ అనేది మీ జీవితంలో కెరీర్లో ఉన్న అడ్డంకులన్నీ తొలగే విధంగా చేస్తుంది. ఇక కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ అనురాగాలు పెరుగుతాయి. మీరు మీ యొక్క లక్ష్యాన్ని చేరుకోవడంలో ముందడుగు వేస్తారు. ఇక విద్యార్థులు మంచి మార్కులతో అనుకున్న లక్ష్యాన్ని చేరువవుతారు. ఇక మీ ఉద్యోగంలో గ్రోత్ అనేది ఉంటుంది. ఆఫీస్లో మీ కొలీగ్స్ యొక్క సపోర్ట్ ఉంటుంది. ఇకపోతే thularasi వారు మీరు నమ్మిన నమ్మకపోయినండి ఈ యొక్క రాబోయే రోజుల్లో మీరు కొన్ని అనుకోని రోజులను మీ జీవితంలో మీరు చూడబోతున్నారు. ఈ సమయంలో మీ యొక్క ఆనందం రెట్టింపు అవుతుంది. అనేక రకాలుగా ఉద్యోగులు హై రేంజ్లో పెద్ద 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 ఉద్యోగాలకు చేరుకోబోతున్నారు. తరచుగా మీరు ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలకు ఉన్నత ర్యాంక్ కోసం వెయిట్ చేస్తున్నారో వారికి ఖచ్చితంగా ఉన్నత ర్యాంక్ రాబోతుంది. దాంతో మంచి గవర్నమెంట్ జాబ్ వచ్చి thularasi వారు వెల్ సెటిల్ కాబోతూ ఉన్నారు. ఇకపోతే మీలో పెళ్ళైన వారు ఎవరైనా సంతానం లేకుండా చింతిస్తూ ఉంటే అటువంటి వారు ఇకపై అసలు చింతించకండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మీకు సంతాన ప్రాప్తి కలుగుతుంది. దేవదేవుళ్ళు మీ యొక్క మొర ఆలకించారు. మీకు చక్కటి ఆరోగ్యవంతమైన, అందమైన, గుణవంతులైనటువంటి, రూపవంతులైన బిడ్డను ప్రసాదించబోతున్నారు. మీకు పుట్టబోయే బిడ్డ గురించి మీరు అస్సలు ఆలోచించాల్సిన అవసరమే లేదండి. కారణం ఏంటి అంటే మీకు లేక లేక ఎన్నో ఏళ్ల తర్వాత మీరు ఎన్నో దేవుళ్ళందరికీ మొక్కి ఎన్నో గుళ్ళు గోపురాలు తిరిగి లేక లేక పుట్టబోతున్న బిడ్డకు ఆ దేవుళ్ళ ఆశీస్సులు ఈ సమయంలో లభించబోతున్నాయి. కాబట్టి మీ సంతాన విషయంలో అసలు మీరు దిగులు చెందాల్సిన అవసరమే లేదు. అలాగే ఇక నుంచి మీరు సంతానం లేరని అస్సలు బాధపడద్దు. ఎందుకంటే దేవుళ్ళు మీకు బిడ్డను ప్రసాదించబోతున్నారు కాబట్టి. ఇకపోతే జూలై 12వ తేదీ శనివారం thularasi వారు. ఈ వ్యక్తుల మాట వినొద్దు, వింటే అన్ని రకాలు నష్టపోతారని చెప్పుకున్నాం కదా. అదేంటి అంటే జూలై 12వ తేదీ శనివారం thularasiలో జన్మించిన వ్యక్తులు కొంతమంది చెప్పిన మాటలు అసలు వినొద్దండి. వింటే మాత్రం నిజంగా అన్ని రకాలుగా నష్టపోతారు. అదేంటి అంటే ఎవరైతే భాగస్వాములు అంటే వ్యాపారం చేసే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు మీ యొక్క భాగస్వాముల మాట ఈ సమయంలో అస్సలు వినొద్దు. ఈ సమయంలో వాళ్ళు మిమ్మల్ని ముంచడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. మీకు తెలియకుండా వెనకాల వాళ్ళు చాలా స్కెచ్ వేశారనమాట. ఎందుకంటే మీకు తెలియని విషయం ఏంటంటే వారు మీకు తెలియకుండా వెనకాల మీకు నష్టాలు చూపిస్తున్నారు. వారందరూ కూడా లాభాలను పొందుకుంటున్నారు ఎవరైతే భాగస్వామ్య వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యక్తులు. కాబట్టి ఈ సమయంలో తూచ తప్పకుండా ఖచ్చితంగా ఇలా పాటించండి. ఆ వ్యక్తుల మాటలు అసలు లెక్క చేయొద్దు, ఆ వ్యక్తుల మాట వినొద్దు. ఆడిట్ జరిగినా సరే ఏదైనా లెక్కల గురించి ఎటువంటి లెక్కలు వేసినా మీరు వన్ బై వన్ ఖచ్చితంగా అన్నీ చూడండి. వాళ్ళు చేసేటటువంటి మీకు ఏ విధంగా నష్టాన్ని మీకు చూపిస్తున్నారని మీకు క్లియర్ కట్గా తెలుస్తుంది. ప్రతి ఒక్కటి కూడా మీరు దగ్గరుండి పర్యవేక్షించండి. ఖచ్చితంగా వారు చేస్తున్న మోసాన్ని మీరు గ్రహిస్తారు. కాబట్టి ఈ సమయంలో వారు బిజినెస్ సంబంధించి ఆదాని ఇదని మీకు చాలా రకాలుగా చెప్తారు. వారి మాట అసలు వింటే మాత్రం మీరు చాలా డబ్బు పరంగా చాలా నష్టపోతారు, ఆర్థికంగా మీరు చాలా నష్టపోతారు. సో చూసారు కదా thularasi వారు, జూలై 12వ తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.